అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. యథావిధిగా లైవ్ సెషన్లో ఈరోజు ఒక మంచి టాపిక్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు అంతా కూడా బిజీ బిజీగా గడపాల్సి వచ్చింది. ఎందుకంటే టీచర్స్ యొక్క ప్రాముఖ్యమైన రోజుగా నిన్న జరుపుకోవాల్సింది ఈరోజు మేము పిల్లల మధ్యన ఎంతో గొప్పగా జరుపుకోవడం జరిగింది. సో టీచర్స్ డే సందర్భంగా ఉపాధ్యాయులందరూ కూడా విద్యార్థుల చేత సన్మానించబడి రకరకాల పిల్లలకు మోటివేట్ చేస్తూ ఉపన్యాసాలు ఇవ్వడం అనేది జరిగింది. సో ఈరోజు చాలా బిజీగా గడిచిపోయింది సమయం అంతా కూడా. సో లైవ్ పెట్టాను, చాలామంది రాలేరు. సో ప్రాబ్లం లేదు, వచ్చిన వారు చూస్తారు, నాకంతగా ఇదేం లేదు. వస్తే సంతోషం, రాకపోయినా మరీ సంతోషం. వచ్చిన వాళ్ళు చూస్తారు, వింటారు, చెప్పినవి వినిపించుకుంటారు. సో ఇప్పుడు మనము ర్యాగింగ్ పైన స్పెషల్ క్లాస్ అనేది తీసుకుంటున్నాను. సో ఇక్కడ ర్యాగింగ్ పైన మనకు అవగాహన అనేది ఎంతైనా అవసరం అనేది నా ఉద్దేశం. ఈ కాలంలో పాఠశాలలలో చాలామంది విద్యార్థులు ఇదివరకు ఉండేది, అది కాస్త తగ్గినప్పటికీ సెక్షన్స్ దానిపైన వచ్చినప్పటికీ ఇంకా కూడా కొన్ని స్కూల్స్ అండ్ కాలేజీలలో ర్యాగింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇంతగా కొన్ని రోజుల ముందే మాకు తెలిసిన ఒక అబ్బాయి కూడా ర్యాగింగ్ చేయడం వల్ల సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో అందుకోసమని చెప్పాల్సి వస్తుంది ఇక్కడ. వృత్తిరీత్యా నేను ఇక్కడ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల పనిచేస్తుంటాను కాబట్టి మా పాఠశాలలో కూడా కొన్ని సందర్భాలలో జరిగినటువంటివి ఉన్నాయి. వాళ్ళని మేము పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. తల్లిదండ్రులతో మాట్లాడి మందలించి వాళ్ళను మార్చడానికి ప్రయత్నం చేశాం. సో అది గత సంవత్సరం జరిగినటువంటి విషయం. సో చాలా చోట్ల ఇంకా కూడా అలాంటి ర్యాగింగ్స్ ఇంజనీరింగ్ కాలేజీలలో, పాలిటెక్నిక్ కాలేజీలో, మెడిసిన్ కాలేజీలలో, ఇంకా కూడా కొన్ని కాలేజీలలో ఇలాంటి ర్యాగింగ్స్, యూటీజింగ్ అనేటివి జరుగుతూ ఉన్నాయి. సో వాటి పైన ఒక క్లాసు తీసుకోవాలనిపించింది. సో అందుకని ర్యాగింగ్ పైన ఒక క్లాస్ తీసుకుంటూ ర్యాగింగ్ ఆర్ టీజింగ్ చూడండి. అసలు ర్యాగింగ్ యొక్క చరిత్ర ఏంటి, ర్యాగింగ్ యొక్క చరిత్ర అసలు ఏంటి, చరిత్ర అసలు ర్యాగింగ్ యొక్క చరిత్ర ఏంటి అని ఒక్కసారి మనం గమనిస్తే, ర్యాగింగ్ అనేది మన దేశంలో విద్యా సంస్థల్లో ప్రత్యేకించి ఇంజనీరింగ్, మెడికల్ అండ్ వ్యవసాయ తదితర వృత్తి విద్యా కళాశాలలో మనకు ఈ జూనియర్ తరగతిలో మొదలవుతున్నాయంటే అందరికీ గుర్తొచ్చే పదం ర్యాగింగ్. ఈ ర్యాగింగ్ను వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇది వేరే వేరే ప్రాంతాల్లో ఏ విధంగా పిలుస్తారంటే hijinking, bullying, sledging, fugging, horse playing, like ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి ర్యాగింగ్ను పిలుస్తూ ఉంటారు. సో ఈ ర్యాగింగ్ యొక్క ప్రధాన అర్థం ఏంటంటే, ర్యాగింగ్ అంటే తెలుగులో దాని యొక్క మీనింగు అల్లరి అని అర్థం. ఏంటి అర్థము? అల్లరి అని అర్థం. అల్లరి, అల్లరి దీన్ని హద్దులతో కూడిన అల్లరి అని అర్థం చేసుకోవాలి. అంటే హద్దు మీరి అల్లరి చేయడం, ఇతరులను ఇబ్బంది పెట్టడం అని ఒక్కొక్కరు ఒక్కొక్క అర్థంగా చెప్తూ ఉంటారు. కొందరి దృష్టిలో ఇది సీనియర్ల ముందు పాటలు పాడడము, డ్యాన్సులు చేయడము, ఇంకొందరి దృష్టిలో సీనియర్లు హోంవర్క్లు చేయించడము, నిత్య జీవితంలో కొన్ని పనులు చేసి పెట్టడము, మరికొందరి దృష్టిలో మాటలతోనో చేతులతోనో భౌతికంగా మానసికంగా శృంగారం పరంగా హింసించడము. మొదటి దాని వరకు ముద్దు, రెండు మూడు వద్దు ముద్దుగా మొదలైన ర్యాగింగ్ హద్దులు నేడు బాగా మితిమీరి వికృతంగా మారింది. అందుకే దీనిపైన సుప్రీంకోర్టు దీన్ని నిషేధించింది. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం, భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు మనకు ఈ ర్యాగింగ్ను బ్యాన్ చేయడం జరిగింది, నిషేధించడం జరిగింది. ఇది ఎవరైనా ర్యాగింగ్ చేసినట్టయితే చట్టరీత్యా వాళ్ళు శిక్షకు అర్హులవుతారు. సో ర్యాగింగ్లో మనము మానాలి. ర్యాగింగ్ మాని స్నేహం చేయడం అనేది మనం నేర్చుకోవాలి. ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళతో మనం స్నేహంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ర్యాగింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం జూనియర్లో భయం పోగొట్టి వారితో స్నేహం చేయడమే. అయితే ఇది అందుకు విరుద్ధంగా జరుగుతూ ఉంది. అసలు సీనియర్స్ జూనియర్స్తో స్నేహభావాన్ని పెంపొందించడమే యాక్చువల్గా ర్యాగింగ్ అనేది. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళ అవసరాలు వాడుకొని వాళ్ళకి విచిత్రమైనటువంటి ఆకృత్యాలు చేస్తూ వాళ్ళకు హింసలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అది సరైన పద్ధతి కాదు. వాటిలో ముఖ్యమైన జూనియర్ విద్యార్థుల సమస్యల పట్ల అవగాహన కలిగి ఉండడం. మనం విద్యార్థులు అసలు జూనియర్ విద్యార్థులు ఎందుకు భయపడుతుంటారంటే వాళ్ళ యొక్క సమస్యలు, జూనియర్ విద్యార్థుల సమస్యలు ప్రధానంగా మొదటిసారి హాస్టల్ వాతావరణంలోకి రావడం, కొన్ని ఇంటిపైన ఎక్కువ బెంగగా ఉండటం, డబ్బులు దుబారా చేసే అలవాటు ఉండటం, ప్రతి చిన్నదానికి భయపడటం, చదువు సరిగ్గా రాకపోవడం, పరీక్షలంటే భయపడటము, ఆర్థిక ఇబ్బందులు, ప్రతి విషయాన్ని అనుమానించడం, అలాగే తన చదువుపైన కుటుంబం భవిష్యత్తు ఆధారపడి ఉండటం, చీటికి మాటికి ఆత్మహత్య చేసుకోవాలనిపించడం, అనారోగ్యం, అవిటితనం, అందంగా లేకపోవడం, ప్రేమ బాధలు, తల్లి లేదా తండ్రి ఇద్దరు లేకపోవడం. జూనియర్ విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలు ఇవి ఇక్కడ మనం చెప్పినటువంటి. ఇవన్నీ కూడా అతన్ని ఒంటరిగా ఉండడానికి లేదా లోన్లీగా ఉండి సీనియర్స్లో భయపడడానికి కారణం కూడా అవుతున్నాయి. ఇక్కడ మనం చదివినటువంటి అన్నీ కూడా చాలామంది విద్యార్థులు వీటిలో ఒకటికి మించిన సమస్యలు, అంటే ఒకటి కంటే ఎక్కువ సమస్యలతో బాధలు. ఇలాంటి వారితో సీనియర్ విద్యార్థులు మరి ఎట్లా ఉండాలి? సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ర్యాగింగ్ పేరుతో వారిని హింసించడం అమానుషం. ఒకవేళ ఏ సమస్య లేకుండా హాయిగా ఉన్నారనుకోండి, ర్యాగింగ్ పేరుతో మీరే క్రొత్త సమస్య కావడం ఎంతవరకు సమస్య? వాళ్ళకి సమస్యలు ఉండడము ఇబ్బంది, మరి ఆ సమస్యలు లేకుండా వచ్చిన వారికి మీరు ర్యాగింగ్ చేసి ఇబ్బంది పెట్టడం సరైనటువంటి సమస్య, సరి అయిన విషయమేనా అని నేను అడుగుతున్నాను. కాదు. కాబట్టి ర్యాగింగ్కు మీరు చేయడం అనేది చాలా హేయమైన చర్య. సుప్రీంకోర్టు దాన్ని ఖండిస్తూ ఉంది. మనం స్నేహితులుగా మారాలి, ఇక్కడ వాతావరణాన్ని వాళ్ళకు అలవాటు చేయాలి. మరి జూనియర్లకు కావాల్సింది ఏంటి అంటే, కొత్తగా వచ్చిన జూనియర్లకు వారిలో ఉండే భయాన్ని పోగొట్టి క్యాంపస్ వాతావరణాన్ని అలవాటు చేయాలి. క్యాంపస్లో ఉండే వాతావరణం అలవాటు చేయడం, చదువుకు సంబంధించిన అనుమానాలు ఉంటే తీర్చి వాళ్ళకు కార్యోన్ముఖులను చేయటం, భవిష్యత్తు పట్ల సరి అయినటువంటి అవగాహన, సరి అయిన మార్గం వైపు నడిపించడానికి మనము తోడ్పడాలి. ఎప్పుడైతే ఈ విషయమైనటువంటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళలో ఇంటి భయం పోయి వాళ్ళు స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇంటి బెంగతో, ఒంటరితనంతో బాధపడే వారికి మీ అన్నలు, అక్కలు మేమున్నామని ఆప్యాయత అనురాగాలను పంచడము చేయాలి. సీనియర్స్ అయినటువంటి కుల సంఘాలకు, మూఢనమ్మాలకు దూరంగా ఉంచడం అత్యంత ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే వీళ్ళు లేనిపోని రాజకీయాలు చేసి మనల్ని ఎక్కువగా ఇబ్బందికి గురి చేస్తుంటారు కాబట్టి. సరే, ర్యాగింగ్ నిర్మూలన కొరకు కొన్ని సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. అవి ఏ సంస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయి అంటే చూస్తే, మన భారతదేశంలో వివిధ ప్రాంతాలలో ర్యాగింగ్ నిర్మూలనకు ఎన్నో సంస్థలు కృషి చేస్తున్నాయి. వాటిలో ప్రధానమై సేవ్, ఇది దేశంలో మొట్టమొదటి రిజిస్టర్ అయినటువంటి ఒక ఎన్జిఓ సంస్థ. క్యూర్ అనేది ఇంకో సంస్థ. ఇది 2001లో ర్యాగింగ్ నిర్మూలనకు సీనియర్ జూనియర్ విద్యార్థుల మధ్య పరస్పర సహకారం పెంపొందించడానికి స్థాపించినటువంటిది. ఈ విధంగా ర్యాగింగ్కి సంబంధించిన మరిన్ని వివరాలు ఈ సంస్థలకు సంబంధించినటువంటి వెబ్సైట్స్ కూడా ఉన్నాయి, మీరు చూసి తెలుసుకోవచ్చు. Cure and save. So ragging పరిధిలోకి వచ్చే అంశాలు ఏమంటే, మాటలతో వ్రాతలతో బాధించడం, వ్యక్తిగత ప్రశ్నలకు సమాధానం చెప్పమని ఒత్తిడి చేయడం, సమాజం పరంగా అంగీకారం కాని ప్రశ్నలు అడగటం, మాటలతో ఇబ్బంది పెట్టడము, అవమానించడము, హింసించడము, బాధ కలిగించే వ్రాతలు వ్రాయమని చెప్పడం, ఇలాంటివన్నీ కూడా ర్యాగింగ్ కిందకే వస్తాయి.
భౌతికంగా ఇబ్బంది పెట్టడం ఏంటంటే మనము విద్యా విషయాలకు అంతరాయం లేదా ఆందోళన కలిగించేటటువంటి వస్తువులతో కొట్టడం కావచ్చు, తనను తాను కొట్టుకోమని చెప్పడం గాను చెప్పవచ్చు, గాయాలయ్యేదాకా కొట్టడం కానీ, ఎదుటి వారిని కొట్టమని చెప్పడం కానీ, ఆరోగ్యం పాడయ్యే పనులు చేయించడం కానీ, స్మోక్ లాంటివి ఇలాంటివి, ఎదుటి వారికి పాదాలు పట్టుకోమనడము, వివిధ భంగిమలు కూర్చోమనడం, ఒంటి కాలుపై నిలబెట్టడము, గదులు ఊడ్చడం అనడము, తమ హోంవర్క్ రికార్డులు వ్రాయించడము, గంటల తరబడి కాలహారణ చేయడము, ఇష్టం లేని బట్టలు ధరించమని చెప్పడము, మనుషులు త్రాగని త్రాగమనడము, డ్రగ్స్ తీసుకోమని చెప్పడము, డబ్బు తీసుకోవడము, తంతి తపాలా ఈమెయిల్ ద్వారా వేధించడము, వస్తువులు, సెల్ ఫోన్లు వగేరా తీసుకొని రోజుల తరబడి వాడుకోవడం, కుల సంఘాల సభ్యులతో చేరమని వేధించడం, ఇవన్నీ కూడా ర్యాగింగ్లో భాగము. భౌతికంగా ఇవి దాడి అంటాము. అట్లాగే మానసికంగా బాధించడం, మానసికంగా ఒత్తిడి కలిగించడం, సిగ్గుమాలిన పనులు చేయించడం, మానసిక ఆరోగ్యం పాడు చేయడం, మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం, షాడిస్టిక్ ఫార్వర్డెడ్ ఆనంది పొందటం, ఇట్లాంటివి మానసికంగా హింసించేటటువంటి మాటలు. ఇంకా కొన్ని హేయమైనవి, శృంగారకమైన బట్టలు తీసివేయమని చెప్పడము, అసభ్యకమైన ఫోటోలు తీయడము, మర్మయాలు పట్టుకోమనడము లాంటివి చాలా హేయమైన చర్యలు. ఇది మనకు ర్యాగింగ్లో చేస్తున్నటువంటి ప్రధానమైన మూడు భాగాలు. సరే, ఈ సర్వే ప్రకారం మనం చూసుకున్నట్టే భౌతికమైన ర్యాగింగ్ మిగిలిన వాటికన్నా ఎక్కువగా జరుగుతుంది. భౌతికమైనటువంటి ర్యాగింగ్ ఎక్కువగా జరుగుతూ ఉంది. ఇది ర్యాగింగ్ ఇంజనీరింగ్ కాలేజీలలో ఎక్కువగా ఉంది. ర్యాగర్ల మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ర్యాగింగ్ చేసే వాళ్ళ యొక్క మనస్తత్వము, వాళ్ళ వ్యక్తిత్వం ఎట్లా ఉంటుంది అని ఒకసారి మనం గమనించినట్టయితే, ర్యాగింగ్ చేసే వారిలో కొందరు గుంపులతో అందరితో పాటు చేయాలని చేస్తారు. విడివిడిగా వీరు మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. కానీ ర్యాగింగ్ తప్పకుండా చేయాలి అనే మనస్తత్వం మాత్రం వీళ్ళకు ఉంటుంది. రకరకాల చెడు లక్షణాలు కలిగి ఉంటారు. వ్యక్తిగతంగా మంచిగానైనప్పటికీ అది ఒక హీరోయిజం అని చెప్పేసి ర్యాగింగ్ చేయాలని కోరుకుంటారు. వాళ్ళ మానసిక స్థితి అలాంటిది. శారీరకంగా బాధ పెట్టి ఆనందించేవారు కొందరు, అసభ్యంగా తిట్టి ఆనందించేవారు కొందరు, స్వలింగ సంపర్కంతో సంతృప్తి పొందేవారు కొందరు, శృంగార పదాలను వాడి సంతృప్తి పొందేవారు కొందరు, దురలవాట్లకు తేలిగ్గా ఆకర్షించబడు కొందరు, జీవితాన్ని వ్యాపార దృష్టిలో చూసేవారు కొందరు, తనకే అన్నీ తెలుసు, తనదే అంత రైట్ అనుకునేవారు కొందరు, పెద్దల పట్ల నీతి నియమాల పట్ల గౌరవం లేనివారు కొందరు, స్వార్థపరులు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ర్యాగింగ్లకు చేయడానికి పాల్పడతారు ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు. మరి ర్యాగింగ్లు మరి ఇట్లాంటి వ్యక్తిత్వం ఉన్నట్టు వాళ్ళను అసలు పెళ్ళిళ్ళకు పనికిరారు, పెళ్ళిళ్ళు చేసుకోవద్దు ఇలాంటి వాళ్ళు. వికృత ర్యాగింగ్ చేసేవారి మనసులో ఎలాంటి ఎట్లా ఉంటుందో ఎదుటివారితో చేయించే పనుల వల్ల తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి రాబోయే కాలంలో భాగస్వామిని కూడా అట్లాగే చేయొచ్చు. కాబట్టి వాళ్ళని దూరం ఉంచాలి. మీరు అవకాశం వస్తే ఎదుటి వారిని ఇలాగే ఏడిపిస్తారు. చేసే పని ఏదైనా ఎదుటివారికి ఇబ్బంది కలిగేలా చేసే వారు ఆనందిస్తారు. కాబట్టి ర్యాగింగ్ చేసేవారిని మాత్రం పెళ్ళాడకండి. పెళ్ళాడారో మీ పని అయిపోయినట్లే. మరి ర్యాగింగ్కు ఎలాంటి శిక్షలు ఉన్నాయి ప్రభుత్వం పరంగా చూస్తే, మనకు భారతదేశంలో 1997 ర్యాగింగ్, మన ఆంధ్రప్రదేశ్ ర్యాగింగ్ వ్యతిరేక చట్టం 1997లో దీన్ని స్టార్ట్ చేశారు. ర్యాగింగ్ చేసేవారికి, ర్యాగింగ్ ప్రోత్సహించే వారికి సెక్షన్ 4 ప్రకారం, సెక్షన్ 4 ప్రకారం ర్యాగింగ్ చేసేవారికి శిక్షలే కాకుండా విద్యాలయం నుండి తాత్కాలికంగా లేదా శాశ్వతంగా తొలగించుట, ఇకపై ఏ విద్యాలయంలో ప్రవేశం లేకుండా చేయటము, పై చెప్పబడిన శిక్షలలో ఏ ఒక్క శిక్షను అనుభవించినా ఆ వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగానికి శాశ్వతంగా అనర్హుడు, ఏ దేశానికి వెళ్ళిన పాస్పోర్టు జారీ చేయబడదు. దీనిపైన జూన్ 2009లో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ర్యాగింగ్ చేసిన వారికి విధించాల్సిన శిక్షల గురించి మరింత వివరంగా తెలియజేసింది. ర్యాగింగ్ స్థాయిని బట్టి ఒకటి లేదా ఎక్కువ శిక్షలు విధించవచ్చు. తరగతిలో తిరిగి రాకుండా సస్పెండ్ చేయడం కానీ, విద్యాపరమైన సహాయం నిలిపివేయడం కానీ, స్కాలర్షిప్ లేదా బెనిఫిట్స్ని తాత్కాలికంగా నిలిపివేయడం కానీ, పరీక్షల్లో ఇతర పోటీ పరీక్షలకు పాల్గొనకుండా చేయడం, పరీక్ష ఫలితాలు నిలిపివేయడం, విద్యా సంస్థ తరపున ఎలాంటి పోటీలను పాల్గొనకుండా చేయడం, హాస్టల్ నుండి సస్పెండ్ చేయడం, అడ్మిషన్ రద్దు చేయడం, ఒకటి నుండి అన్ని లేదా సెమిస్టర్లు దూరం చేయడం, ఇట్లా, లేదా 2.5 లాక్స్ వరకు జరిమానా విధించడం. ఇవన్నీ కూడా ర్యాగింగ్ చేసేవారికి విధించే శిక్షలు. మరి ఇలాంటి ర్యాగింగ్ చేసేవారికి యాజమాన్యం పాత్ర ఎలా ఉండాలి? ఇన్స్టిట్యూషన్ నుంచి టీచర్స్ అంటే ప్రిన్సిపాళ్ళు, కోఆర్డినేటర్స్, ప్రొఫెసర్స్ అంటే ఉంటారు కదా, చైర్పర్సన్స్, వాళ్ళు ఏం చేయాలంటే ఈ ర్యాగింగ్ని చాలా తీవ్రంగా విషయంగా పరిగణించాలి యాజమాన్యం. యాజమాన్యం చొరవ ఈ సమస్య ప్రధాన పరిష్కారం. ఏముందిలే అని తేలిగ్గా తీసుకుంటే ఒక్క సంఘటన చాలు కాలేజ్ మూసేయడానికి, కాలేజ్ పేరును పూర్తిగా చెడగొట్టడానికి. అందుకని యాజమాన్యం లేదా అధికారులు దీనిపైన ఒక కమిటీ ఏర్పాటు చేశారు, డాక్టర్ రాఘవన్ కమిటీ. ఆ కమిటీ పేరు డాక్టర్ రాఘవన్ కమిటీ సూచించినటువంటిది. మనకు ప్రతి కళాశాలలో ర్యాగింగ్ వెంటనే ర్యాగింగ్ను యాంటీ ర్యాగింగ్ సెల్ని ఏర్పాటు చేసి ఆ సెల్ ఆధ్వర్యంలో మనము కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. ఏం చేయాలి? సీనియర్ల ఆధ్వర్యంలో జూనియర్ల అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేయాలి. జూనియర్లు సీనియర్లు కలవకుండా కళాశాల వేళలో మార్పులు చేయడం లేదా వేర్వేరు బ్లాక్లో కూర్చోబెట్టడం. జూనియర్లు భవిష్యత్తులో ర్యాగింగ్ చేయకుండా కౌన్సిలింగ్ ఏర్పాటు చేయడం.
టీచర్ల పర్యవేక్షణలో విద్యార్థులు ఉండేలా చేయడం, జూనియర్ సీనియర్ సమావేశాలు నిర్వహించడం, వ్యక్తిత్వ అభివృద్ధికి సెల్ ద్వారా మంచి జీవన విధానం నేర్పడం, వారి సమస్యలు అర్థం చేసుకొని పరిష్కారం చూపడం, డిస్ప్లే బోర్డు ద్వారా ర్యాగింగ్ వల్ల జరిగే దుష్ప్రభావాలను, శిక్షలను తెలియజేయాలి. ఫ్రెషర్స్ డే వీళ్ళని త్వరగా జరపడం, అలాగే తల్లిదండ్రులతో కనీసం ఒక్క సంవత్సరానికి 2 సార్లు సమావేశాలు నిర్వహించడం. కాలేజ్ స్థాయి విద్యార్థులు ఖాళీ ఉండకుండా చదువుతో పాటు కొన్ని పాఠ్యేతర విషయాలలో నైపుణ్యం సాధించేలా ప్రోత్సహించడం, ఆటలు, లలిత కళలు, భాష ప్రావీణ్యం, క్విజ్, డిబేటు, ఇతర సర్టిఫికెట్ కోర్సులన్నీ కూడా మనం క్రియేట్ చేసి పిల్లలతో ఇవన్నీ చేయించాలి. దీని ద్వారా ఇలాంటి యాక్టివిటీస్ ఆపేయడానికి ఆస్కారం ఉంటుంది. వ్యక్తిత్వ అభివృద్ధికి సెల్ ఎట్లా పనిచేస్తుంది అంటే, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే చాలామంది మన అందానికి సంబంధించిన అనుకుంటారు, కానీ అసలు అర్థం మన ఆలోచనలు, థాట్స్ లేదా బిహేవియరు, భావావేశాలు మొదలైనవన్నిటిని వ్యక్తిత్వంలో తెలుసుకోవడమే. నేటి చదువులు సబ్జెక్ట్ విషయాలు నేర్పుతున్నాయి, కానీ ఎలా జీవించాలో నేర్పడం లేదు. ఎంత చదివినా, ఎంత ఆస్తి ఉన్నా జీవించడం తెలియకపోతే జీవితం వృధా. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు జీవించడం ఎలా అంటే చెప్పలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి మనము అలాంటి యాక్టివిటీస్ చేయించాలి. కొందరు చెప్పగలిగినా వినే స్థితిలో పిల్లలు లేరు. జీవించే విధానం తెలిసిన ఉంటే ఏ విద్యార్థి ఏ విద్యార్థిని కూడా ర్యాగింగ్ చేయడానికి ఇష్టపడరు. ఈ విధంగా నేర్పడమే వ్యక్తిత్వ అభివృద్ధి సెల్. ఈ సంస్థ పనిచేస్తూ ఈ సెల్ విద్యార్థుల ఆత్మస్థైర్యాన్ని పెంచడమే కాక వారు ఎదుర్కొన్న ఎన్నో సమస్యలను పరిష్కారం చూపుతూ ఉంటుంది. సో విద్యార్థులు కళాశాలలో చేరిన మొదటి వారంలోనే ప్రశ్నావళి ఉపయోగించి వారి వ్యక్తిత్వాన్ని అధ్యయనం చేయాలి. వారు ఇచ్చే సమాధానాల ఆధారంగా గ్రూపులను గ్రూపులుగా గుర్తించాలి. ఒక్కొక్కరికి ఒక్కరికన్నా ఎక్కువ సమస్యలు ఉండవచ్చు. ఆ గ్రూపులలో కూడా మీరు ఉండొచ్చు. ముందుగా గ్రూప్ కౌన్సిలింగ్ ఇవ్వవలసిన వారిని, వ్యక్తిగత కౌన్సిలింగ్ ఇవ్వవలసిన వారిని గుర్తించి వ్యక్తిగత కౌన్సిలింగ్ ఇచ్చి తద్వారా వ్యక్తిగత సమస్యలను గ్రూప్ కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళ సమస్యలను పరిష్కరించి చూడాలి. మరి ఇక్కడ ఉపాధ్యాయుల పాత్ర ఏం చేయాలంటే, విద్యార్థులు ఎక్కువ సమయం ఉపాధ్యాయుల సమక్షంలో ఉండేటట్టు చూసుకోవాలి. వారికి గౌరవం ఇస్తారు కాబట్టి ఉపాధ్యాయులు విద్యార్థులకు ప్రతిరోజు కొద్దిసేపైనా జీవన నైపుణ్యాలు ప్రస్తావించాలి. విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాల్లో స్వేచ్ఛగా తమ వద్దకు వచ్చే వాతావరణాన్ని ఉపాధ్యాయులు పెంపొందించుకోవాలి. సీనియర్ విద్యార్థుల సాయంతో లేకపోతే చదువుతో పాటు మనం నష్టపోతామనే అభిప్రాయాన్ని టీచర్లు తొలగించాలి. కొత్త ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిన వారికి ర్యాగింగ్పై అవగాహన కలిగించి ఇలాంటి వాటిని మనము తగ్గించాలి. ఇక్కడ మీడియా పాత్ర కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. నేడు మీడియా ప్రజా అవసరాలలో ఒక భాగం అయిపోయింది కాబట్టి ప్రపంచ నలుమూలల జరుగుతున్న విషయాలను సెకండ్లో ప్రజలకు తెలియజేస్తాం. ర్యాగింగ్ విషయంలో మీడియా వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, మరికొన్ని అనర్థాలు కూడా జరుగుతున్నాయి. ఉపయోగాలు ఏంటంటే, ర్యాగింగ్ సంబంధించిన చట్టాలు, పడే శిక్షలు, బాధితులకు జరిగే నష్టం తదితర విషయాలు ప్రజలకు తెలియజేస్తున్నాయి. ర్యాగింగ్ జరిగితే వెంటనే బయట పెడుతున్నాయి. కేసులు నమోదవడంలో బాధితులకు న్యాయం జరిగేలా చూడడం తమ వంతు పాత్రగా పోషిస్తున్నాయి. అనర్థాలు ఏంటంటే మంచి జీవించాలనుకున్న కుటుంబాలు పరువు ప్రతిష్టలకు ప్రాణం తీస్తున్నాయి. ర్యాగింగ్లో మాటలతో హింసించారో కానీ గాయాలు కొట్టుకున్నారో అని రాస్తే బాధితులు నష్టం లేదు. కానీ శృంగారపరమైన దాడులు లాంటివి జరిగినప్పుడు వాటిని బహిరంగపరచడం, విద్యార్థికి వారి కుటుంబ సభ్యులకు పరువు పెట్టట్టు చేయటం ఇలా మనం ఇది కరెక్ట్ కాదు. సినిమాల లాగా ర్యాగింగ్లు చాలా సరదా విషయాలు చూపిస్తున్నారు. సుప్రీంకోర్టు ర్యాగింగ్ను నిషేధించిన జుగుప్సాకరమైన వెకిలి చేష్టలు, రోత వెగటు పుట్టించే డైలాగ్ రాయడం, నటించడం, దానికో దర్శకత్వం వారి విజ్ఞతగా వదిలేయడం మంచిది. ఏదైనా ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ ఉపయోగపడే విధంగా ఉండాలి సినిమా, కానీ నష్టం చేసే విధంగా మనం సినిమాలలో కూడా ర్యాగింగ్ అనేది చూపించకూడదు. సో అందుకనే యూజీసీ మనకు కొన్ని వివరాలను 2009లో రూపొందించింది. అవి రెగ్యులైజేషన్ అనే దాంట్లో మనకు ఉంటుంది. కాబట్టి ర్యాగింగ్ మానండి, స్నేహంగా ఉండండి, తోటి వారిని చదువుకోవడానికి సహాయం చేయండి, వారి అభివృద్ధికి జీవన నైపుణ్యాలను నేర్పించండి. విద్యార్థుల్లో ర్యాగింగ్కు ప్రధాన కారణమైనటువంటిది వాళ్ళ యొక్క వ్యక్తిగత వివరాలు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇప్పటివరకు నా వీడియోను చూశారో వాళ్ళకందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో ఇది ఇప్పుడు అప్లోడ్ అవుతుంది, తర్వాత మీరు చూసి దీనిపైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for watching.